విశాఖ నగర పరిధి మహారాణిపేటలోని జగన్నాథస్వామి వారికి హోంమంత్రి వంగలపూడి అనిత పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ మర్యాదలతో హోంమంత్రికి అర్చకులు స్వాగతం పలికారు. అనంతరం ఆమె ప్రత్యేక పూజలు చేశారు. రాముడి అవతారంలో జగన్నాథస్వామి భక్తులకు దర్శనమిస్తున్నారు. స్వామివారి దర్శనానంతరం పండితులు అనితకు వేద ఆశీర్వచనమిచ్చారు. ఏటా ఈ ఆలయాన్ని దర్శించుకోవడం తనకు ఆనవాయితీ అని అనిత తెలిపారు. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ప్రార్థించినట్లు చెప్పారు.
ఈ పది రోజులు కూడా దశావతారాల్లో ప్రజలందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించి ఆయన ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలు కలిగించే ఒక మహత్తర అవకాశం ఈ దశావతారాల సమయం ఇది. ప్రతిసారి కూడా నాకు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం నాకు ఆనవాయితీ. అదేవిధంగా ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గం సంబంధించి పాండురంగ స్వామి టెంపుల్ నుంచి పట్టు వస్త్రాలు తీసుకొచ్చే మహద్భాగ్యాన్ని పూరి జగన్నాథ స్వామి ఈరోజు నాకు ఇవ్వడం నిజంగా నా అదృష్టం కింద నేను భావిస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఆ దేవదేవుని ఆశీస్సులు తీసుకోవడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా భావించి ఆ దేవుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.